Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో పుంగనూరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పుంగనూరు మార్కెట్లో నిన్నటి మీద ధరలు అయితే పెరిగాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా పుంగనూరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను సోమవారము ముప్పై తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ పుంగనూరు మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి friends. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల తొంభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల నలభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు పుంగనూరు మార్కెట్ టాప్ అండ్ టాప్ మూడు వందల నలభై రూపాయలు.